మూడు విడతలలో కూడా ఇది రానిలేదు,
అప్లికేషన్లు ఇచ్చినాయి అన్ని ట్యాంక్ బండ్ దగ్గర అంతల దగ్గర ఇక్కడ
మాకు వచ్చే ఒకే ఒక్క స్కీము రైతు భరోసా వస్తుండే.
అది ఆయుధ లేదు.
అది ఫ్యామిలీకి ఒకే ఒక్క స్కీమ్ ఉంటుండే రైతు భరోసా. ఇప్పుడు టూ టర్మ్స్ పోయింది.
ఇప్పుడు ఓట్ల అప్పుడేమో పదిహేను
ప్రతి సిస్టమ్ అంతా ఆన్లైన్ సైడ్ వెళ్తుంటే ఆఫ్లైన్ ఇస్తే ఈ పేపర్స్ ఎప్పుడు ఆన్లైన్లో
వెనకకు వెనకకు రా.
చంద్రశేఖరు పదివేలు ఇస్తుంది కానీ పదిహేను వేలు ఇస్తానే, పదిహేను వేలు ఎటు పోయినాయి, ఆ పదివేలు ఎటు పోయినాయి, పదివేలు కూడా దిక్కులేదు ఇది వరకు.
ఎక్కియాలి?
ఇప్పుడు ఒక పంట పోనేపోయింది, ఈ పంట సగం నడుస్తుంది.
రెండు పంటలు పోయినాయి, ఒక్క పంట కాదు. ఒక్క పంట కాదు సార్, ఇప్పుడు వన్ ఇయర్ నుంచి రెండు పంటలు పోయినాయి.
ఇప్పుడు మళ్ళీ జనవరి ట్వంటీ సిక్స్త్ వరకు ఇస్తామంటే మళ్ళీ వాళ్ళు ప్రజలు ఏఈఓలు వచ్చి సర్వే చేసి ఏ పంట వ్యాలిడ్, ఏ భూమి ఇదంతా.
అంటే ఒకటి అప్పుడు కేసీఆర్ చేసిన మరి
మళ్ళీ ఈ గవర్నమెంట్ అది రిపోర్ట్ ఇయ్యరు. అంత మంచిగానే ఉంది, అంత ఓకే అన్నట్టుగా రిపోర్ట్ ఇస్తారు రిపోర్ట్ ఇస్తారు వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్.
సార్ ఇప్పుడు
ఓకే సార్, అందరికి అప్లై అయిపోయినా అందరికి ఇచ్చినామని చెప్తారు వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్. ఇప్పుడు మన మున్సిపల్ ఉంది సార్, ఇప్పుడు ఒక కూడా పోయలే, మొత్తం మురికి.
సార్ ఇప్పుడు మీరు రైతు భరోసా గురించి మాట్లాడు
ఇవే కనకాలు తీసి లేదు. ఇగో ఈ బంద్ మొత్తం తవ్విర్రు
ఏ కమిషనర్ రాలే ఇది వరకు కూడా.
మంచి.
సార్, ఇప్పుడు రైతు భరోసా మళ్ళీ ఏమైనా అప్లికేషన్ పెట్టుడా, అదే ఉన్నదాన్ని ఇస్తారా సార్? ఇంతకుముందు ఉన్నదే కదా,
వెనకకు రా.
మళ్ళీ ఏమన్నా ఇదివరకు మాకు వచ్చినాయి, ఇప్పుడు సంవత్సరం నుంచి ఆగిపోయినాయి, మళ్ళీ ఏమన్నా కొత్తగానా లేదా అదేనా?
ఇదివరకు మాకు వచ్చినది. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు వచ్చినాయి ఆల్రెడీ.
కొత్త అప్లికేషన్ వద్దులే, మళ్ళీ ఏం అప్లికేషన్ లేదు. మొదలు వాళ్ళు ఏదో అప్లికేషన్ తర్వాత ఇక అప్లికేషన్లు ఏమొద్దు అని అన్నారు. మేము రైతులు అనుకుంటే చేస్తారా, బిచ్చగాలు చేస్తారా, ఇదేం పద్ధతి అని అడిగినాము.
ఇప్పుడు అదే కదా సార్ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రైతులు బిచ్చగల పరిస్థితి వచ్చింది.
అడిగినాక బంద్ చేసింది.
ఇప్పుడు సంవత్సరం నుంచి మీరు ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు బతుకమ్మ పండుగ రోజు ఒక పదిహేను రోజుల ముందు నుంచి అక్కడ అరేంజ్మెంట్ చేసేది. ఇప్పుడు ఈసారి మొత్తం వాటర్లో ఎవ్వరికి చెప్పినా పట్టించుకోలేదు సార్. మున్సిపల్ వాళ్ళకి చెప్పినా పట్టించుకోలేదు. లాస్ట్కు సీరియస్ అయితే వేరే అతను ఆయన సొంతగా ఒక లైటింగ్ లేదు, ఒక మురం ఆడ గుంతలు లేదు సార్, ఒక గుంతలు కూడా పుడలే.
పెద్ద బతుకమ్మ నాడు ఒకనాడు వేసిర్రు లైట్లు,
ప్రతి అంతకుముందు సంవత్సరం ప్రతి సంవత్సరం కంటిన్యూ అయ్యేది. ఈ సంవత్సరం అసలు మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా పట్టించుకోలే. ఇంకోటి సార్, సిద్దిపేటలో చెత్త బంద్ చేశారు కదా సార్, మొత్తం తీసుకొస్తారు, మొత్తం జాబర్లే. అది మేము ఉన్నామా సార్, మాకు పెట్టెలు ఉంటాయి, అది ఉంటాయి, మేము పెట్టెలలో వేసుకుంటాం. మేము మొత్తం మా గుడ్డలలో వేస్తాం సార్.
సార్ ఒక నెలలో ఒక్కరోజన్నా రావాలి కదా సార్ కమిషనర్.
కమిషనర్
ఆ చెట్ల కూడా వారేస్తుర్రు.
ఒక్క ఇప్పుడు కాళ్ళకుండా సెలవు సూది తాగేది అట్లా, ఇప్పుడు నీళ్లు కాదు కదా, అట్లా పోదామంటే ఇబ్బంది అవుతుంది.
కమిషనర్ అత్తనే.
కమిషనర్ గారు ఒక్కసారన్నా అట్లా పరిస్థితి ఎట్లా ఉంది చూడాలి కదా సార్.
సో కమిషనర్ గారు నా రిక్వెస్ట్, వీళ్ళందరి పల్లికి ప్రతి పదిహేను రోజులకు నెలకు ఒకసారి మీరు రండి, వచ్చి చూసి ఆ చెత్త విషయంలో కానీ ఆ మధ్యలో ఆగిపోయిన సీసీ రోడ్లు తొందరగా పూర్తి చేయండి. ఇల్లు కోసం ఓకే. సైట్ ఉందా? House site right. Last year అదే అమ్మాయి పేరు ఎక్కాలిందా? ఓకే. సుధాకర్ నీ కొడుకు అమ్మా? ఏమడుగుతున్నావు కొడుకు? రేషన్ కార్డులో కొడుకు పేరు ఎక్కాలి, మన్మరాళ్ళు పుట్టిన వాళ్ళ పేర్లు ఎక్కాలి. ఏం పేరమ్మా?
అక్కరాజుల భాగ్యమ్మ, అక్కరాజుల భాగ్యమ్మ.
భాగ్యమ్మ.